ఈ సంఘానికి ఏ నిధులు లేవు, ఏ ప్రభుత్వ నుంచి ఫండ్స్ రావు, కేవలము దీని నిధి కుల బాంధవులే. మా వంతు సహకారం మేము చేస్తున్నాము, మీ వంతు సహకారంలో మీరు అందించాలని నేను కోరుకుంటున్నాను. మరి అందించాలి కదా, కొంచెమైనా మీ మనసులో పెద్ద మనసుతో మాకు ఎంతో సహకరిస్తూ మా అన్నగారులుగా నేను ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు ఇస్తాను, నేను నా వంతు అని నేను చెప్తే మా అన్న మాకు కొంత అండగా ఉండి చందా వెంకటేశ్వర గారు ప్రతి సంవత్సరం నేను 50,000 ఇస్తానని చెప్పారు ఆయన. మరి ఆయన మా గురువు, మాకు దైవంతో సమానం. మరి వారి వెంట ఆ పెద్దలు మేడ ఆదిమూర్తి గారు కూడా ఇద్దరు కలిసి ఎన్నో సేవలు అందించారు. ఒక ఆదోని పట్టణానికే చేశారని కాదు, మన కులానికే మేలు చేశారని నేను భావిస్తున్నా. మరి వారికి మనం అందరం రుణపడి ఉన్నాం. ఈరోజు రైతును ఒక టీ కొట్టు పెట్టుకుని వచ్చినాను, రైతుగా వచ్చినాను, రాజకీయాల్లో వచ్చినాము, ఇట్లా రకరకాల ఎన్నో రకాలుగా మలుపులు తిరుగుకుంటూ ఈరోజు ఈ స్టేజ్లో ఇక్కడ మన కుల బాంధవుల చేతులు చేసుకునే భాగ్యం కలిగింది. మరి ఇన్ని కార్యక్రమాలు నేను చేస్తున్నా అంటే నా ఒక్కరి వల్ల కాదు, ఇంట్లో నా భార్య సపోర్ట్ బాగా ఉంది నాకు, నా భార్య లక్ష్మీ సావిత్రి. మరి నాకు కొంచెం చేసి రాండి మేడం. మరి బాగా మరి మేము ఇద్దరం కూడా కీసులు అనుకుంటాము, మళ్ళీ వెంటనే కలిసిపోతాం. మరి మాకు అంత అనుబంధం ఉంది. అలాగే మాకు నలుగురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. మరి మేము ఏం కార్యక్రమం చేసినా నా పేరు మంచిది. Thank you మా అయ్యా. టీం సభ్యులు వెంటనే మీరు ఫాలో కాండి అయ్యా.
చేయాలనే ఒక కుతూహలము, ఆ పనిలో నిమగ్నమయ్యే మనస్తత్వం మనందరిది. అది ప్రస్తుతము గవర్నమెంట్ కూడా గమనిస్తుంది. అందుకని చదువుకోండి అందరూ కూడా, తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేయండి. మా అప్పుడు నన్ను ఒక్కడనే చదివించి మా కుటుంబంలో మిగతా వాళ్ళందరినీ కూడా చేనేత వృత్తిలో వాళ్ళకి సహాయం చేయమని మా అమ్మ నాన్న వాళ్ళు చెప్పేటవాళ్ళు. ఎందుకంటే అంత నిస్సహాయ స్థితిలో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి. అందుకని అందరూ కూడా చదువుకోండి, తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేయండి పిల్లల్ని చదవమని. ఎందుకంటే పద్మశాలీలు చదువుకొని సమాజంలోకి వస్తే ఒక్క పద్మశాలీల కులమే కాదండి, సమాజము, దేశము, ప్రపంచము కూడా బాగుపడుతుంది. ఎందుకంటే నేను అమెరికా విజిట్ చేసినప్పుడు కూడా చాలామంది పద్మశాలీలు కలిసి మా అక్కడ వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ఎంతో నైపుణ్యంతో చేసి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటున్నారు. కాబట్టి పద్మశాలి ఒక వ్యక్తి కానీ చదువుకుంటే అది దేశానికి చాలా కూడా ఉపయోగపడుతుందని నా ప్రగాఢ విశ్వాసం. అందుకని తల్లిదండ్రులు మీరు చదివించండి, చదువుకునే వ్యక్తుల్ని ఇలాంటి అభ్యుదయ సంఘాలు గుర్తిస్తాయి. అలాంటి అభ్యుదయ సంఘాలు గుర్తించి వారికి తగిన సహాయం చేస్తాయి. వారు తగిన సహాయం చేయలేని పక్షంలో మాలాంటి వారు వాళ్ళని డెఫినెట్గా ఆదుకొని మంచి మంచి చదువులు చదివించడానికి దోహదం చేసి వాళ్ళ జీవితంలో బాగా స్థిరపడేటట్టుగా సహాయం అందిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమం అనేది ముందుగా కర్నూలు టౌన్లో జరిగేది. కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ జరపలేకపోయారు. దాన్ని కంటిన్యూగా చేయాలనే ఉద్దేశంతో కర్నూలు జిల్లా అధ్యక్షుల వారు నిర్ణయం తీసుకుని దాన్ని అమలుపరచడంలో పటిష్టంగా ముందుకు వెళ్తున్నందుకు చాలా గర్వకారణం ఉంది. 22వ సంవత్సరం 38 మంది, అంటే మొట్టమొదటి వాళ్ళు వేసిన అడుగు 38 మందితో ఈరోజు మొదలైతే ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఈరోజు 110 మందికి చేరింది. నిజంగా చాలా గర్వకారణము. మీ శక్తికి, మీ వర్క్కి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇకపోతే 900 ఇంటర్మీడియట్లో 91 మార్కులు వచ్చిన శ్రీ కృష్ణ చైతన్య గారికి మరియు 10th క్లాస్లో జేరుబండి హారిక 595 వచ్చిన వారికి మొట్టమొదటి స్థానంలో రావడానికి మీరు కష్టపడిన అదే ఎట్లా చదివినారో ఏమో నాకైతే అర్థం కాలేదు. నాకైతే కొంచెం మిరాకిల్ అనిపిస్తుంది. ఎందుకంటే అంత శ్రమ, అంత కృషి, పట్టుదల, ఎంతో అకుంఠిత దీక్షతో ఒక క్రమశిక్షణతో చదువుతూనే ఇంతవరకు మీరు రాగలరు. అలా అని చెప్పి 900 500 వచ్చిన మార్కుల వాళ్ళు అయితే నిరాశ పడొద్దండి. ఎందుకంటే నాకు 10th క్లాస్లో నాకు 317, సెకండ్ క్లాస్లో మాత్రం నేను పాస్ అయినా అని నేను ఎక్కడా భయపడలేదు. మనిషి బతకాలంటే ఒక ఉద్యోగమే కాదు, వ్యాపారం చేసి కూడా మన శక్తియుక్తులు చాటి సమాజంలో ఒక ముందడుగు వేసి ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ ముందుకు రావచ్చని నేను ఘంటాపథంగా చెప్పగలను. ఎందుకంటే ఎప్పుడు ఏ రోజైతే మనము నిరుత్సాహపడతామో, ఏ రోజైతే మనం ఆత్మవిశ్వాసం కోల్పోతామో ఆ రోజు అది ఎంత పెద్ద వ్యక్తి అయినా ఆ రోజు వెనుకడుగు వేసినట్లే. అలా.